నమస్కారం, JP News కు స్వాగతం.
రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, రాష్ట్ర మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు నగరంలోని శ్రీ తల్పగిరి రంగనాథ స్వామిని ఆలయంలో దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో శ్రీనివాసులు రెడ్డి ఆలయ అర్చకులతో ఎంపీ మంత్రులకు మంగళ వాయిద్యాలు, పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయంలోని అలంకార మండపంలో ఎంపీ మంత్రులకు వేద ఆశీర్వచనాలు అందజేసి తీర్థ ప్రసాదాలను ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
తమ్ముడు, కెమెరా వెనక్కి పెట్టమ్మా.
కెమెరా వెనక పెట్టడం వైడ్ కనబడుతుంది, ఫోన్ పట్టుకున్నట్టు పట్టుకోవాలి.